చాగంటి గారు బాగా ఫేమస్ చేసిన ఊరు అండ్ పేరుకు తమిళనాడులో ఉన్న ఎక్కువ తెలుగు వాళ్ళు విజిట్ చేసే ఊరు అరుణాచలం అన్నమాట. ఎస్, మేము అరుణాచలం వెళ్తున్నాం. Hello everyone, welcome to my channel Mounikarajesh Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీ అందరూ కూడా చాలా బాగున్నారు అండ్ బాగుండాలి అని కోరుకుంటున్నాను అన్నమాట. మేము అరుణాచలం స్టార్ట్ అయ్యాము, కార్లో వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా కార్లో అంత దూరం నాకు కొంచెం కష్టంగానే అనిపించింది, బట్ స్టిల్ ట్రై చేసామన్నమాట. నాకు ఆ రోజు ఆఫీస్ కూడా ఉండే, ఫ్రైడే స్టార్ట్ అయ్యాము. ట్రావెల్లో వద్దనుకున్నాను కానీ లీవ్ దొరకలేదు, సో చేయక తప్పలేదు. Work from office, work from home ఇవేవి కాదు, వర్క్ ఫ్రమ్ కార్ అనమాట. కొంచెం డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. సిగ్నల్ వచ్చిపోతూ ఉంది, చాలా ఇరిటేటింగ్గా అనిపించింది. ఎర్లీగానే లాగ్ ఆఫ్ చేసేసా అనుకోండి. ఇంకా నేనేమో సిగ్నల్ వచ్చి రాక ఇంత కష్టపడుతుంటే రాజేష్ ఏమో మా కోడలతో ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. అండ్ మెయిన్లీ నాకు నార్త్ ట్రిప్ వెళ్ళినప్పుడు స్పెషల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, అవుట్ ఆఫ్ the state వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా ఇంటి దగ్గర ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వెళ్ళాలి, లేదు అంటే చచ్చిపోయామన్నట్టే. ఇంకా నేను లాస్ట్ టైం ఏడ్చాను నార్త్ వెళ్ళినప్పుడు, అంటే మంచి ఫుడ్ దొరకట్లేదు తినడానికి అని చెప్పేసి. అందుకని ఈసారి అట్లీస్ట్ వన్ డే అయినా మంచిగా దొరుకుతుంది అని చెప్పి అత్త ఇంట్లోనే పులిహోర, పూరీలు ఇంకా అవన్నీ చేసుకొస్తే అవే తినేసామన్నమాట. యాక్చువల్గా మా ప్లాన్లో మేము ఫస్ట్ ఇక్కడ నుంచి గోల్డెన్ టెంపుల్ వెళ్ళి గోల్డెన్ టెంపుల్ నుంచి అరుణాచలం వెళ్ళాలని ఉండే, కానీ గోల్డెన్ టెంపుల్ వెళ్ళిపోయేసరికి చాలా లేట్ అయిపోయింది. క్లోజ్ చేశారు, 8 కల్లా క్లోజ్ చేస్తారు అక్కడ, అందుకనే ఇంకా చూడలేకపోయాము. బట్ ఇంకా అందుకని డైరెక్ట్గా అరుణాచలం వెళ్ళిపోయాము. నైటే తిరుగుదాం అనుకున్నాం, Giripradakshina స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, కానీ నైట్ ఫుల్ వర్షం ఉండే. ఇప్పుడు చూస్తే కూడా మీకు వీడియోలో వర్షం కనిపిస్తుంది మార్నింగ్ అయినప్పటికీ కూడా. సో వర్షం తగ్గిపోయినాక మార్నింగ్ 6, 6:30కి ఆ టైంలో Giripradakshina స్టార్ట్ చేసాము. 10:30, 11 కల్లా మా Giripradakshina అయిపోయింది. మాకు జస్ట్ 4 to 4.5 hours పట్టింది అంతే. నాకు యాక్చువల్గా లెగ్స్ ప్రాబ్లం ఉండే, కొంచెం నాకు ఎక్కువ దూరం ట్రావెల్ చేసా లేకపోతే ఎక్కువ నడిచినా కూడా లెగ్స్ స్వెల్లింగ్ వస్తుంది అనమాట. ఫర్ సమ్ రీజన్స్ నడవలేనేమో నేను అని అనుకున్నాను. కానీ ఎందుకంటే ఇంతకుముందు చాలా టైం తిరుపతి కొండెక్కినా కానీ లాస్ట్ టైం తిరుపతి కొండెక్కినప్పుడు ఇనిషియల్గా కొంచెం స్టార్టింగ్లో కొంచెం ప్రాబ్లం అనిపించింది, తర్వాత పికప్ అయ్యా అనుకోండి. సో ఈసారి కూడా కొంచెం కష్టమవుతుంది అనుకున్నా కానీ నాకు కొంచెం అంటే కొంచెం కూడా కష్టం అవ్వలేదు. అసలు సింపుల్గా ఈజీగా నడిచేసా అని అనిపించింది నాకు, నాకే షాకింగ్గా అనిపించింది. అండ్ ఈ Giripradakshina గురించి అందరికీ తెలిసిందే. ఇక్కడ ఇది మొత్తం 14 కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ 14 కిలోమీటర్స్లో మనకి 8 టెంపుల్స్ ఉంటాయి. ఈచ్ టెంపుల్ కూడా లైక్ 8 ఏమంటారు డైరెక్షన్స్ని చూపిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే like north, east, west, south and north east corners అలా ఉంటాయి కదా, అవన్నీ వాటన్నిటికీ సింబల్స్గా టెంపుల్స్ ఉంటాయి.
Arunachalam వెళ్ళాలి అంటే ఖచ్చితంగా శివుడు ఆజ్ఞ ఉండాలంట. మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళలేము. ఆయన రావాలి అని ఫీల్ అయినప్పుడే మనం వెళ్తాము అని చెప్పారు. సో మేబీ మాకు ఇన్విటేషన్ వచ్చింది అనుకుంటా వెళ్ళాము. అండ్ Giripradakshina చేసే దారిలో ఇట్లా అడవిలాగా ఉండింది. అక్కడ పీకాక్స్, జింకలు, చాలా యానిమల్స్ కనిపించాయి. దగ్గర నుంచి చూస్తుంటే నాకు బాగా అనిపించింది అనమాట. And one of the most beautiful, లేకపోతే తిరుగుతున్నంతసేపు కొంచెం మంచిగా ప్లెజెంట్గా అనిపించింది ఏంటంటే రమణ మహర్షి ఆశ్రమం నాకు చాలా బాగా నచ్చింది. అక్కడికి వెళ్ళినప్పుడు చాలామంది విన్నాను నేను, వెంకటేష్ గారు కానీ చాలామంది వాళ్ళ ఇంటర్వ్యూస్లో రమణ మహర్షి ఆశ్రమంకి వెళ్తే మనకు చాలా చేంజ్ వస్తుంది, డిఫరెన్స్ ఉంటుంది అని చెప్పేసి. నేను జస్ట్ విజిటింగ్కి వెళ్ళిన 5 నిమిషాలే ప్రపంచం ఇంత ప్రశాంతంగా ఉంటుందా అని అనిపించింది. ఇంకా వెళ్ళి అక్కడ కొన్ని రోజులు ఉండి వస్తే లైఫ్ ఇంకెంత ప్రశాంతంగా అనిపిస్తుందో ట్రై చేద్దాము ఎప్పుడన్నా కుదిరినప్పుడు. ఈ ఆఫీసులు, ఈ ప్రెషర్లు ఇవన్నీ ఏమీ లేనప్పుడు, ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ లేనప్పుడు ఖచ్చితంగా వెళ్ళి ఆశ్రమంలో ఒక 10-15 డేస్ అయినా స్పెండ్ చేసి రావాలి. సో మా ఆయన నాకు పూలు కొనిపించారనమాట. అక్కడ పూలు బాగా అమ్ముతున్నారు, అందుకని నా తలలో పూలు కనిపిస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఉంటుంది కదా మోక్ష మార్గము. చాలామంది భయపడుతున్నారు అక్కడికి రావడానికి. మనం ఎంత లావుగా ఉన్నా కూడా యాక్చువల్గా అందులోంచి వచ్చేయచ్చు. అండ్ మేము వెళ్ళినప్పుడు మాకు అక్కడ కూడా టఫ్ అయిపోయింది. ఆల్మోస్ట్ 1.5 అవర్ లైన్లో నిల్చున్నాం దానికి. కానీ చాలా నాకు భయం వేసింది. కొంతమంది భయపడుతున్నారు ఇరుక్కుపోతుంటే, వామ్మో నేను రాలేస్తానో లేదో అని భయం వేసింది. కానీ బట్ స్టిల్ చాలా ఈజీగా సింపుల్గానే ఉంటుంది, కంగారు పడడానికి ఏమీ లేదు. అండ్ 14 కిలోమీటర్స్ తిరగడం అయిపోయిన తర్వాత ఏ టెంపుల్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేసామో మళ్ళీ అదే టెంపుల్ దగ్గరికి వచ్చి హారతి వెలిగించాలన్నమాట. సో that one full round అయిపోయినట్టు. తిరగలేని వాళ్ళకి ప్రాబ్లం ఏమీ లేదు, మనకి ఆటోలు ఉంటాయి. వాళ్ళు మంచిగా ఏ టెంపుల్స్ దగ్గర ఆపి ఆ టెంపుల్ దర్శనం చేయించుకొని మెయిన్ టెంపుల్కి తీసుకొని వస్తారనమాట. కానీ నాకు దర్శనం కొంచెం ఇరిటేటింగ్గా అనిపించింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో దర్శనం అయిపోతుంది అన్నారు. కానీ మాకు మాత్రం దర్శనం కూడా 4 అవర్స్ పట్టింది. చాలా కష్టంగా అనిపించింది. సో దర్శనం తర్వాత కంచి వెళ్ళే ప్లాన్ ఉండింది. కానీ 4 గంటలు దర్శనం లైన్లో నిల్చునేసరికి అత్తయ్య వాళ్ళు ఇంకా అందరు వెక్స్ అయిపోయారు, ఎవరికి ఓపిక లేకుండా అనమాట. కంచి వెళ్ళి అక్కడ టెంపుల్ దర్శనం చేసుకొని అక్కడ శారీస్ కూడా షాపింగ్ చేసుకుందాం అనుకున్నాం. సరే టెంపుల్ ఎలాగో కుదరట్లే, కంచి శారీస్ అక్కడ తీసుకోలేకపోయినా అరుణాచలంకి దగ్గరే కాబట్టి ఇక్కడ కూడా కంచి పట్టు చీరలు దొరుకుతాయి అంటే మేము శారీ షాపింగ్కి వచ్చామన్నమాట. మా ఆయన ఏం కొనియట్లేదు నాకు చీర. నోరు తెరిచి అడిగాను కంచి పట్టు చీర కొనిచ్చు అంటే, నువ్వు చీరలు ఏం కట్టుకో నీకు వద్దు అని అన్నారు. కానీ మా మామయ్య కొనిచ్చారనమాట. వెరీ అంటే దగ్గరలో మా యానివర్సరీ ఉంది, అందుకనే మా మామయ్య గిఫ్ట్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి కొనిచ్చారు. ఇంకా అంతే, షాపింగ్ చేసుకొని అక్కడ ఒక 1-2 అవర్స్ రూమ్లో రెస్ట్ తీసుకొని ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాము మేము రిటర్న్, because మళ్ళీ నెక్స్ట్ డే ఆఫీస్లో అవన్నీ ఉన్నాయి కాబట్టి. And yes, that's it for this video. Hope మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే don't forget to like, share and subscribe. Thank you.